Hi friends, welcome to Suresh sir classes. మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి గణేష్ ఉత్సవాలను హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ప్రారంభించింది ఎవరంటే, హైదరాబాద్లో వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించింది ఆర్య సమాజ్ నాయకుడైనటువంటి కేశవరావు కొరాట్కర్. మొట్టమొదటిసారిగా హైదరాబాద్లోని చాదర్ఘాట్, షాలిబండలో వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణలోని హైదరాబాద్ సంస్థానంలోని ప్రతి చోట ఈ వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం తెలంగాణలో ప్రముఖమైనటువంటి గణేష్ Khairatabad Ganesh. Download Suresh sir classes app. ఈ వినాయక చవితి సందర్భంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ దేవన్న సార్ మన యాప్లో ఇండియన్ హిస్టరీ క్లాసెస్ని చెప్పడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి దేవన్న సార్ గారు మన యాప్లో Indian history, ancient, medieval, modern ఈ పూర్తి క్లాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వినాయక చవితి సందర్భంగా కేవలం యాభై ఒక్క రూపాయలకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఏపీలో, తెలంగాణలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ వాళ్ళకి ఈ విషయాన్ని తెలియచేయండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా త్వరలో నలభై వేల ఉద్యోగాలు అని చెప్పేసి నిన్న కూడా ప్రభుత్వం ప్రకటించింది. నేను ఎన్నోసార్లు చెప్పాను, త్వరలోతో మనకు సంబంధం లేదు. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాగా ఉండాలి. యుద్ధం ఎప్పుడు వచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఎవరైతే లాంగ్ టర్మ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం కేవలం త్రిబుల్ వన్కే తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ కేవలం triple one K Suresh sir classes యాప్లో ఉంచడం జరిగింది. అంతేకాకుండా మన యాప్లో ఆఫర్గా బయాలజీ క్లాసెస్ నైన్ రూపీస్కే, పాలిటీ క్లాసెస్ నైన్ రూపీస్కే, అంతేకాకుండా అర్థమెటిక్ క్లాసెస్, రీజనింగ్ క్లాసెస్ అన్నీ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.